తాడేపల్లిలోని వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయంలో యూత్, స్టూడెంట్, ఇంటలెక్చువల్ విభాగాలతో కలిసి వైఎస్సార్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Chevireddy Bhaskar Reddy, youth wing state president Jakkampudi Raja, student wing president Panuganti Chaitanya, intellectuals wing state president Y Eshwar Prasad Reddy మరియు ఇతర పార్టీ నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, యువత సొసైటీలో కీలక పాత్ర పోషించాల్సిన సమయమిదని, రాజకీయాలలో యువత పాత్ర పెరుగుతుంటే తీసుకునే నిర్ణయాలు బాగుంటాయని అన్నారు. వైయస్ జగన్ పాలనలో దేశంలోనే అగ్రతమమైన సంస్కరణలు తీసుకురావడం జరిగిందని, అలాగే ఈ పద్ధతులు కూటమి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను కొనసాగిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. వైయస్ జగన్ గారి పాలనలో సంక్షేమం, ఆరోగ్య, విద్యుత్ వంటి రంగాలలో ఎన్నో సంస్కరణలు జరిగాయని, కూటమి ప్రభుత్వం వాటిని నాశనం చేస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ గారు ప్రతిరోజూ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారని, చంద్రబాబు పాలనతో రాష్ట్రం ద్రోహం అవుతున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన అనుబంధ విభాగాల నేతలకు సమర్థవంతంగా పనిచేసి పార్టీ బలోపేతం చేయాలని సూచించారు. మన పార్టీ, పార్టీ నాయకత్వం మీద పెట్టుబడులా నిలబడండి అని సజ్జల రామకృష్ణారెడ్డి కోరారు. యువత ప్రతి రంగంలో కీలక పాత్ర పోషించాలి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయాలు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలతో ప్రారంభమైన పార్టీ, జగన్ గారి పాలనలో గొప్ప సంక్షేమ కార్యక్రమాలు. కూటమి ప్రభుత్వం గత పాలనను నాశనం చేస్తోంది. వైఎస్సార్సీపీ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఈ సమావేశం ద్వారా వైఎస్సార్సీపీ నాయకులు పార్టీ బలోపేతం చేయడం మరియు ప్రజల మంచి కోసం మరింత కృషి చేయాలని ప్రేరణ ఇచ్చారు. వైయస్ జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లిన సమయంలో మిర్చి రైతుల కోసం అడిగిన భద్రతను కూటమి ప్రభుత్వం నిరాకరించిందని, అక్కడ కనీసం ఒక్క పోలీసుని కూడా భద్రత కోసం పంపలేదని నందిగం సురేష్ ఆరోపించారు. వైయస్ జగన్ చేసిన నిర్ణయాలను నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి నేతలు తీసుకోవాలని, వీటిని ఎవరూ చేయగలిగేవారా అని ఆయన ప్రశ్నించారు. నందిగం సురేష్ కూటమి ప్రభుత్వం పట్ల తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శక్తివంతమైన రాజకీయాలు చేయడం కంటే చిల్లర రాజకీయాలే ఎక్కువయ్యాయని అన్నారు. ప్రజల మద్దతు తీసుకోవడానికి వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలను అరెస్టులు చేస్తూ పాలనను గాలికొదిలించారని ఆయన విమర్శించారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు రావడం జరిగింది.
అక్కడికి వచ్చిన జనాలను చూసి టీడీపీ నాయకులకి కడుపు మండి వికృత రాతలు రాయడం, చిల్లర చిల్లర రాజకీయాలు చేయడం. అంటే వాళ్ళ పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా చిల్లర రాజకీయం తప్ప శక్తివంతమైన రాజకీయం ఎక్కడా చేయడం లేదు. వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టడం, అదేవిధంగా కార్యకర్తలపైన కేసులు పెట్టడం, కార్యకర్తలను కొట్టడం, తిట్టడం, ఇదే డ్యూటీగా పెట్టుకొని పాలన గాలికి వదిలేశారు. ఎక్కడన్నా ప్రశ్నిస్తారేమో అని చెప్పి ఒక భయంతో ఈ కేసులు పెట్టి భయపెట్టి మరి రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్న సందర్భంలో మిర్చి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుకు వస్తూ ఉంటే ఇవాళ కనీసం ఒక పోలీసుని కూడా లేకుండా మరి మొత్తాన్ని వదిలేసి ఏమీ తెలియనట్టుగా మరి వాళ్ళు యాక్ట్ చేస్తా అంటే కళ్ళు లేని కబోదుల్లాగా యాక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒకసారి గుర్తించాలి మీరు అందరూ కూడా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఉంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఇంకా ఎవరైనా వాళ్ళ కుమారుడు లోకేష్ కావచ్చు, ఎవరైనా మీటింగులు పెట్టగలిగే వాళ్ళ? ఎక్కడైనా ఇలాంటి చిల్లర పనులు వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినాయా? కాబట్టి ఇవాళ రైతులు పడుతున్న ఇబ్బంది కూడా మీకు మీరు గాలికి వదిలేసి వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితుల్లో మీరు లేరు. ఇవాళ మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టేసి వైఎస్ఆర్సీపీ మీద పగ తీర్చుకోవడమే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. కానీ ఒకసారి గమనించండి, మీకు వైఎస్ఆర్సీపీ నాయకులపైనో లేకపోతే మీరు ఎంజాయ్ చేయడానికో ప్రజలు అవకాశాలు కల్పించలేదు. మీకు మీరేదో మేలు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇస్తే మీరేదో పది అవకాశాలు కల్పిస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఒక పక్కన బీజేపీని, ఒక పక్కన పవన్ కళ్యాణ్ని మరి ఇన్ని రకాలుగా అబద్ధాలాడి సూపర్ సిక్స్ అని తీసుకొచ్చి ఇవాళ ఏదో రకంగా ఒడ్డెక్కి ఇవాళ చీఫ్ మినిస్టర్ అయ్యారు. కానీ ఆ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మరి వక్ర మార్గాన్ని పక్కకెళ్తా ఉన్న మార్గం మరి ఎంతవరకు కరెక్ట్ ఒకసారి పరిశీలించాలి. పరిశీలించి మరి మీరు చేస్తున్న దుశ్చర్యలందరూ కూడా రాష్ట్ర ప్రజలు చూశారు. ఇప్పటికే వ్యతిరేకత ఎక్కడ చూసినా వెటకారంగా మాట్లాడుకునే పరిస్థితులు. మరి ఏ ప్రభుత్వం పైన, గత ప్రభుత్వం పైన కూడా ఏనాడు కూడా మరి ఇంత ఇంత పెద్ద ఎత్తున ఎనిమిది తొమ్మిది నెలల్లో ఇప్పుడు ఎలక్షన్ పెడితే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కనీసం పట్టుమని సింగిల్ డిజిట్ అయినా వచ్చుద్దా అనే పరిస్థితులు ఆలోచించుకుంటా ఉన్నారు. కానీ మీరు ఒకసారి సర్వే చేయించుకోండి, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, ప్రజలు ఏమని చేదరించుకుంటా ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు గమనించాలా. గమనించకుండా మాకు అవకాశం వచ్చింది కాబట్టి పెద్ద కోళ్ళ పెత్తనం ఇచ్చినట్టు కాకుండా మీరు మీకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు ఉపయోగపెట్టే విధంగా పథకాల హామీలు, ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేయకుండా ఎక్కడి నుండైనా సరే ఎక్కడి నుండైనా సరే ఇచ్చిన హామీల్లో ఎంతో కొంత ప్రజలకు తీర్చండి, ప్రజలకు ఇవ్వండి. మరి వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. మీ మీద ఆశతో మీకు ఓట్లేశారు, మరి ఓట్లేశారని మీరు అనుకుంటా ఉన్నారు. ఓట్లేశారా ఇంకో రకంగా వచ్చింది అవకాశం అనేది ఏదైనా పక్కన పెడితే మీరు మాత్రం ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, సెక్యూరిటీ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా తప్పిదమైనవి. అవి ఖచ్చితంగా మళ్లీ పునరావృతం కాకుండా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి జెడ్ కేటగిరీ భద్రత మరి కేంద్ర ప్రభుత్వం కానీ కల్పిస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఆయన ప్రజాదరణ కలిగిన నాయకుడు, మాస్ లీడర్. ఆయనకున్న మరి జనం ఆదరణ చూశారు ఇవాళ. అవన్నీ చూసి కూడా చిల్లరగా కాకుండా పెద్ద మనసుతో రాజకీయ వ్యక్తులాగా హుందాగా ప్రవర్తించి తగు నిర్ణయాలు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మరి భద్రత కల్పించే విధంగా, అదేవిధంగా ఇవాళ మిర్చి రైతులు పడుతున్న బాధలు, ఒకప్పుడు ఇరవై నుంచి ఇరవై ఏడు ముప్పై వేలు దాకా అమ్ముకున్నారు. ఇవాళ పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేలకు అమ్ముకునే పరిస్థితిలో ఉంది అంటే అది ఖచ్చితంగా మీ ప్రభుత్వం దుశ్చర్యలే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇవాళ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది ఉంది మరి దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లి రైతులను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గుంటూరు జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు నారా చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ పై విమర్శలు చేశారు. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వస్తే ప్రజలు రారు, కానీ వైయస్ జగన్ వస్తే వేలాది మంది ప్రజలు వస్తారు అని ఆయన అన్నారు. వీరు వైయస్ జగన్ ఒకే ఒక్కడిగా నలభై శాతం ఓట్ షేర్ ఉన్న రాజకీయ పక్షాన్ని తన వంతుగా తెచ్చుకున్నారని, ప్రముఖమైన రాజకీయ నేతగా ప్రజల్లో విశాలమైన ఆదరణ పొందారని చెప్పారు. అలాగే జగన్ గారు జెడ్ సెక్యూరిటీ ఉన్నా మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రజల మధ్య ఉంచడానికి పోలీసులు భద్రత ఇవ్వలేదు అని ఆయన ఆరోపించారు. అంబటి రాంబాబు వైఎస్సార్సీపీ యొక్క ప్రజాదరణను విశ్లేషిస్తూ పార్టీకి ఉన్న శక్తిని, ప్రజలతో నికర సంబంధాన్ని వెల్లడించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చంద్రబాబు నాయుడు వస్తే జనం రారు కానీ, లేదా లోకేష్ వస్తే జనం రారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే వేలాది మంది ప్రజలు వస్తారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నటువంటి రాజకీయ పక్షం ఒకే ఒక్కడు నలభై పర్సెంట్ తెచ్చుకున్నాడు. మీలాగా నలుగురు ఐదుగురు కలిసి కాదు. అంత ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి రోడ్డు మీదకి వస్తుంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటే లోకేష్ మాట విని పోలీసులు పక్కన పెడతారా? ఏమండి నాకు అర్థం కాలేదు. ఎంత దుర్మార్గం అండి.
గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబటి రాంబాబు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ మోహన్ రెడ్డి రైతులను పరామర్శించడానికి వెళ్లినప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉందని అడ్డుకోవడం అన్యాయమని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ చేయడం లేదు. ఎన్నికల కోడ్ ఉన్నా పర్మిషన్ తీసుకోవాల్సింది బహిరంగ సభలు, ఊరేగింపులు చేసేవాళ్లు. జగన్ మిర్చి యార్డ్కు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం కోసం వెళ్లలేదు. పోలీసులెవరూ కనీసం నోటీసు ఇవ్వలేదు అని అంబటి రాంబాబు విమర్శించారు. ఇటీవల వల్లభనేని వంశీని పరామర్శించేటప్పుడు ఎలాంటి అడ్డంకులు పెట్టలేదని, కానీ రైతులను కలిసినప్పుడు మాత్రం కోడ్ ఉల్లంఘనగా చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రికి భద్రత లేకుండా కుట్ర జరుగుతోంది.
నారా లోకేష్ వికృతానందం కోసం ఇదంతా చేస్తున్నారు అని ఆయన ఆరోపించారు.
ElectionCode, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి అని చెప్తున్నారు. నిన్న వాట్సాప్లో పెట్టారు, అంతే తప్ప ఎవరు మాట్లాడలా. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎవరైనా ఏమండి నిజంగానే ElectionCode ఉందండి వెళ్ళకూడదేమో అనుకుంటారేమో, కానీ కాదు. ఈ ElectionCode, ఈ ఎమ్మెల్సీ జరుగుతున్నటువంటి ElectionCode Krishna Guntur జిల్లాల్లో రెండు చోట్ల ఉంది. ఉంటే ఈ రెండు ఎలక్షన్లు మేము పోటీ చేయట్లా. Y S R Congress party is not contesting, number one. Number two, అసలు ఎన్నికల కోడ్ ఉన్నంగా పర్మిషన్ తీసుకోవాల్సింది ఎవరు? తీసుకోవాల్సింది ఊరేగింపులు చేసేవాళ్ళు, బహిరంగ సభలు పెట్టేవాళ్ళు. ఎందుకు తీసుకోవాలి? వాళ్ళ ఎక్స్పెండిచర్ నోట్ చేసుకోవడం కోసం తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది మిర్చియార్డుకి ఎమ్మెల్సీలకు ఓట్లు అడగడానికా? అక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఓట్లు వేసే డిగ్రీ వాళ్ళు ఎవరు ఉన్నారా? రైతులను పరామర్శించడానికి వస్తే ఇది ఎమ్మెల్సీ కోర్టు ఉందంటారని నాకు అర్థం కాదు. పోనీ కోర్టు ఉందని నోటీస్ ఇచ్చారా? పోనీ రిటర్న్గా అది ఎవరు ఊరికే గాల్లో చెబుతుంటారు. గాల్లో చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టును ఉల్లంఘించాడు. నో, కోర్టును ఉల్లంఘించాలనేటువంటి దురుద్దేశం కానీ అలాంటి కార్యక్రమం కానీ మాకు చేయవలసిన అవసరమే లేదు. ఇది కోర్టుకు సంబంధం లేదు. ఎన్నికలు జరుగుతున్నా పరామర్శకు వచ్చేటటువంటి కార్యక్రమం ఉంటుంది. నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తే పెద్దగా ఏమీ అవసరంలా. నిన్నే కదా జగన్మోహన్ రెడ్డి గారు వంశీని జైల్లో ఉంటే పలకరించడానికి వెళ్ళింది. అప్పుడు కూడా కార్లు వేసుకెళ్ళారుగా, అప్పుడు కూడా జనం బాగా వచ్చారుగా, ఆ రోజు పోలీసులు అందరూ వెళ్ళి అడ్డుకున్నారుగా. మరి అక్కడ వంశీని పలకరించడానికి వెళ్ళినప్పుడు రాని కోర్టు రైతుని పరామర్శించడానికి ఎందుకు వచ్చిందయ్యా బాబు? చెప్పాయి చంద్రబాబు నాయుడు గారు, మనం చేస్తానా? హోంమంత్రి గారు చెప్పమంటున్నా? అక్కడ ఇక్కడ ఒకటే కదా. కాకపోతే అక్కడ ఒక ఐజీ ఉన్నాడు, ఇక్కడ ఒక ఐజీ ఉన్నాడు, ఏమైనా తేడా ఉందేమో నాకు తెలియదు. కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో కలిసి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పోటీ చేస్తుంది, ఆపోజిషన్గా వేరే ఇండిపెండెంటో లేకపోతే ఇంకా ఆయన పోటీ చేస్తున్నాడు. మాకేం సంబంధం? మేము ఎవరన్నా సప్లై ఎవరన్నా సపోర్ట్ చేశామా? లేదుగా. మరి గుంటూరు కృష్ణానదికి అటొక రూలు, కృష్ణానదికి ఇటొక రూలు ఉంటుందా? రెండు ఒకే నియోజకవర్గం కదా ఎమ్మెల్సీలకు వచ్చి, అక్కడ లేని రూల్ ఇక్కడ ఎందుకు వచ్చింది? అక్కడంటే వంశీని పలకరిస్తున్నారు కదా, పెద్ద ప్రాబ్లం లేదనుకున్నారు. ఇక్కడ రైతులను పరామర్శిస్తున్నారే, రైతు ఇష్టం వచ్చినట్టు చెప్తాడే, ఉన్న వాస్తవాలు చెప్తాడే, అందువల్ల దీన్ని ఆపేయాలి ఎట్టా కొట్టా. కానీ రాత్రి అంతా కుట్ర చేశారు. అయినా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కుట్రలు చేసినా ఛేదించుకొచ్చేవాడు కదా. చివరికి ఏం చెప్పారు? సెక్యూరిటీ లేదు ఇవాళ. ఇది it is very serious issue. ఇందాక మా మాజీ మంత్రి గారు చెప్పినట్టుగా, ఏమండి సెక్యూరిటీ ఎవరికి ఉంటుందండి? నాకు ఉంటుందా? వీళ్ళకు ఉంటుందా? ఉండదుగా. మీ మంత్రులు పోయినా కూడా మాకు ఉండదు. కానీ As ex chief minister Z plus security ఉంటుంది. ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు ఆయన not only ex chief minister, ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారి కుమారుడు, దివంగత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఆయనకు ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది ఉంది. ఇవాళ ఇవాళ కనపడలా. ఎందుకు కనపడలేదంటే పర్మిషన్ తీసుకోలేదంట. ఒక్కరు రాలేదండి, ఒక్క వ్యక్తి కూడా పోలీసులు రాలా. కానీ కొంతమంది వచ్చారు, నేను చూశా, మఫ్టీలో వచ్చారు, వచ్చి డోర్లు పైకి ఎగరేశారు. ఎందుకంటే కేసులు పెట్టడానికి.